Welcome back to my channel Suma divya Vlogs. ఈరోజు వీడియోలో గురువింద గింజలు అంటే అందరికీ తెలిసే ఉండవచ్చు, కానీ ఈ గింజల వల్ల మనకు కలిగే ప్రయోజనాలేంటి, ఇవి వాడడం వల్ల ఎటువంటి ఫలితాలను మనకు కలుగుతాయి అనేవి ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. గురువింద గింజల చెట్టు ఇది తీగ జాతికి చెందిన మొక్క. ఇందులో తెలుపు రకము, నలుపు, పసుపు, ఆకుపచ్చ ఇలా రకరకాలుగా ఉంటాయి. గురువింద గింజ గురించి ఎక్కువగా సామెత రూపంలో దీని గురించి మనం వింటూ ఉంటాము. ఈ గురువింద గింజల సైజు ఒకటే పరిమాణంలో కలిగి ఉంటాయి. కాబట్టి పూర్వకాలంలో బంగారాన్ని తూకం వేయటానికి ఈ గింజలను ఉపయోగించేవారు. ఇంట్లో చికాకు, ఏ పని తలపెట్టినా జరగకపోవటము, అలాంటి నెగిటివ్ ఎనర్జీని తొలగించి పాజిటివ్ ఎనర్జీని కలిగించటానికి ఈ గింజల్ని ఉపయోగిస్తారు. అంతేకాకుండా కొన్ని రకాల వైద్యానికి కూడా ఉపయోగించేవాళ్ళు. మరియు బట్టతలపై కూడా గురువింద గింజ జుట్టును మొలిపించగలదు అని ఆయుర్వేద శాస్త్రంలో చెప్పడం జరిగింది. ఈ గింజలు ఇంట్లో ఉంటే ధనప్రాప్తి కలుగుతుందని అంటారు. గ్రీన్ గింజలు దొరకడం అయితే చాలా అరుదుగా మనకు కనబడుతూ ఉంటాయి. ఒకవేళ దొరికినట్లయితే లక్ష్మీ కుబేరుల పూజలో పెట్టి పూజించినట్లయితే ధనలాభం పెరుగుతుంది. పర్సులో పెట్టుకున్నట్లయితే ఏ శుభకార్యానికైనా వెళ్ళినప్పుడు ఆ పని సక్సెస్ అవుతుందని కూడా అంటారు. దీపావళి రోజున ఎర్రని 11 గురువింద గింజలను తీసుకొని పూజలో పెట్టి లక్ష్మీదేవిని ఆరాధిస్తారు. పూజ గదిలో ఈ గింజలను ఉంచడం వల్ల ఐశ్వర్యము, అదృష్టము ఉంటుంది అని చెప్పి నమ్ముతారు. ఈ గింజలను ఎర్రని వస్త్రంలో ఉంచి పూజించి బీరువాలో ఉంచినట్లయితే ధనలాభం కలుగుతుందని కూడా అంటారు. తెల్లని 11 గురువింజ గింజలను పర్సులో పెట్టుకోవడం వల్ల ధనప్రాప్తి కలుగుతుందని అంటారు. దీని వేరుని తెల్లని వస్త్రంలో కట్టి మొలతాడుకు కట్టుకోవడం వల్ల నరఘోష ఉండదని కూడా గురువులు చెప్తూ ఉంటారు. తెల్లని గురువింజకు ధన, జన ఆకర్షణ మరియు నరఘోషణ నివారణ లక్షణాలు ఉంటాయని పెద్దలు చెబుతూ ఉంటారు. తెలుపు రంగు గింజలను శుక్రగ్రహ దోషాలకు, నలుపు రంగు గింజలను శని గ్రహ నివారణకు, పసుపు రంగు గింజలను గురుగ్రహ నివారణకు, ఎరుపు గింజలను కుజగ్రహ నివారణకు, ఆకుపచ్చ గింజలను బుధగ్రహ నివారణకు ఇలా ఉపయోగిస్తూ ఉంటారు.
ఇలా ఈ గింజలను ఆయా గ్రహ దోష నివారణకు చేతికి కంకణంలాగాను మరియు కాళ్లకు కట్టుకుంటారు. నరదిష్టి గ్రహ దోషాలు తొలగిపోతాయని కూడా అంటారు. ఈ గింజలను పూర్వకాలంలో వశీకరణకు కూడా ఉపయోగించేవారని చెప్తూ ఉంటారు. ఈ గింజలు చాలా విషపూరితమైనవి. ఆకుపచ్చని గురువింద ధరిస్తే జనాకర్షణ ఉంటుందని అంటారు. ఈ గురువింద గింజలను 2 రోజులు నీటిలో నానబెట్టి దారానికి గుచ్చి మెడలో దండల్లాగా ధరిస్తారు. ఇది తెలుపు, ఎరుపు, నలుపు రంగుల్లో ఈ దండలు ఉంటాయి. ఇలా వేసుకోవడం ద్వారా దుష్టశక్తులు దరికి చేరవని నమ్ముతారు. ఈ గింజలను చర్మ వ్యాధులకు కూడా ఉపయోగించేవారని వైద్యశాస్త్రం చెబుతోంది. అమావాస్య రోజున 12 తెల్లనివి, 12 ఎర్రనివి గురువింద గింజలు కుంకుమ పసుపు వేసి పసుపు బట్టలో కట్టి ఇంటి గుమ్మానికి వేలాడదీసినట్లయితే గణపతి ఆశీర్వాదము ఉంటుందని భావిస్తారు. ఈ గురువింద గింజలు కీటక రక్షణకారిగా కూడా పనిచేస్తుందని పూర్వీకులు వాడేవారు. ఈ గింజలను కాల్చడం వల్ల వచ్చే పొగ ద్వారా దోమలను, దోమ గుడ్లను నివారించవచ్చని కూడా అంటారు. పూర్వీకులు తెల్లని గురువింజ చూర్ణము పాదాలకి రాయటం వల్ల పాదాల నొప్పులు తగ్గుతాయని రాసుకునేవారట. మరియు వాపులు ఉన్న చోట ఈ ఆకులకు ఆముదం రాసి కట్టుకట్టుట వల్ల వాపులు పోతాయని కూడా అంటారు. చూసారు కదండి గురువింద గుంజతో ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో. ముఖ్యంగా లక్ష్మీ కుబేరుల్ని పూజించటం వల్ల మనకి ధన ప్రాప్తి లభిస్తుంది అని తెలుసుకున్నాము. కానీ ఈ ఆధునిక యుగంలో వైద్యపరంగా ఎంతో డెవలప్ అయింది కాబట్టి గురువింద గింజ విషపూరితమైనది కాబట్టి వాడే ముందు డాక్టర్ల సలహాలు తీసుకోవాలి. ఆయుర్వేద డాక్టర్ కానీ ఆలోపతి డాక్టర్లు కానీ సంప్రదించి వాడాలని మనవి చేయుచున్నాము. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.